మైనింగ్ నుండి దళితులు దళితులకు రక్షణ కల్పించాలి. పంటల దళితుల భూములకి దళితులకి రక్షణ కల్పించాలి. మైనింగ్ వెంటనే రద్దు చెయ్యాలి. మైనింగ్ నుండి పంటలు కాపాడాలి. మైనింగ్ నుండి వ్యవసాయాన్ని కాపాడాలి. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
నా పేరు అడిగర్ల రాజు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని. మాకవరపాలెం మండలం జీ కోడూరు రెవెన్యూ పరిధిలో ఈరోజు సుమారు ఇరవై మూడు మంది దళితులకి ఇచ్చినట్టు డీ పట్టా భూములు కానుకొని ప్రభుత్వం క్వారీకి పర్మిషన్లు ఇచ్చింది. చాలా దుర్మార్గం. ఈరోజు ఈ పర్మిషన్ల వల్ల చేస్తున్నట్టు క్వారీ క్రషింగ్ వల్ల ఈరోజు రైతాంగానికి ఏదైతే పంట వేసుకున్నారో జీడి మామిడి సరుగుడు పంట నాశనం అయిపోయింది. పైపచ్చు వే వేస్టేజ్ ఏదైతే ఉందో వేస్టేజ్ అంతా రైతుల యొక్క భూముల్లో ఈరోజు డంపింగ్ చేస్తున్నారు. ఈ రకంగా రైతుల భూములు పాడైపోతున్నాయి, వేసుకున్న పంట నాశనం అయిపోతుంది, పర్యావరణం ఈరోజు ఎగాతం కలుగుతుంది. అలాగే ఆ పంటల్లో ఆ పొలాల్లో పనిచేస్తున్నట్టు రైతాంగానికి ఆరోగ్య సమస్యలు కూడా ఈరోజు తలెస్తున్నాయి. ఇక్కడ మంచినీళ్ళు కూడా దొరకని దుర్మార్గ పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. కాబట్టి ఇక దుర్మార్గంగా ఇచ్చినట్టు లీజుల్ని రద్దు చేయాలి. రైతాంగానికి ఈరోజు ఆ భూములకి రక్షణ, అలాగే దళితులకి కూడా రక్షణ కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తాం.
వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ నుండి మాట్లాడుతూ ఉన్నాం. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం జీ కోడూరుకు సంబంధించి దళితులకి డీ పట్టాలు అనేది ఇవ్వడం జరిగింది నలభై సంవత్సరాల కిందట. ఈ డీ పట్టాలు ఏమైందంటే ఇప్పుడు మైనింగ్కి ఇచ్చి ఇవ్వడం వల్ల ఇక్కడ వాళ్ళు వేసుకున్న జీడి మామిడి సర్వే తోటలు అనేది నాశనం అవుతూ ఉన్నాయి. వాళ్ళు ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే క్వారీలు వెంటనే రద్దు చేసి మా పంటల రక్షణ కల్పించాలి. ఆ దుమ్ము ధూళి పడడం వల్ల పంటలు అనేవి నాశనం అయిపోతూ ఉన్నాయి. దేనికి కూడా పని చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే ఈ దుమ్ము ధూళి వల్ల వాటర్ కూడా కాలుష్యం అయ్యే పరిస్థితి ఉంది. దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి మేము కేవీపీఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం కోడూరు గ్రామం మూడు వందల ముప్పై రెండు సర్వేలో దాదాపు ఇరవై నాలుగు ఎకరాల్లో క్వారీకి అనుమతులు ఇచ్చారు. ఇక్కడ దళితులు నలభై సంవత్సరాల నుంచి భూములు సాగు చేసుకుంటున్నారు. డీఫారం పట్టాలు ప్రభుత్వం ఇచ్చింది. దాదాపు ఇరవై మూడు కుటుంబాలు ఉన్నాయి. ఇరవై మూడు కుటుంబాల పరిధిలో ఉన్నటువంటి భూముల్లో మామిడి తోటలు, జీడి తోటలు, సరుగుడు మొక్కలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ క్వారీలు తవ్వడం వల్ల ఈ భూముల్లోంచి లారీలు వెళ్తూ ఉన్నాయి, చెట్లు దెబ్బతింటా ఉన్నాయి. గత సంవత్సరం మామిడి పంట వచ్చినప్పుడు ఈ సంవత్సరం మామిడి పంట ఏదైతే ఉందో ఈ మామిడి పంట కూడా వీళ్ళ చేతికి అందలేదు, తెచ్చుకోలేకపోయారు. జీడి తోటలు ఉంది, జీడి పంట సరిగా తెచ్చుకోలేకపోతున్నారు. నాలుగు సంవత్సరాల నుంచి క్వారీ కూడా వివాదంలో ఉంది. వివాదంలో ఉన్న క్వారీకి ఇప్పుడు మేము ఉన్నాం, మేము తెచ్చుకున్నాం, మాకు అనుమతులు ఉన్నాయని చెప్పి వచ్చి తవ్వుకుంటున్నారు.
ఎలా తవ్వుతారని చెప్పి అడుగుతున్నా. మైనింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది, రెవెన్యూ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం అంతా ఏం చేస్తూ ఉందని చెప్పి అడుగుతున్నా. దళితుల భూములు నాశనం అయిపోతూ ఉంటే, పంటలు దెబ్బతినిపోతూ ఉంటే వచ్చి అధికారులు చర్య తీసుకోవటం మానేసి ఇక్కడ చోద్యం చూస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అధికారం ఉందని చెప్పి ఇంకోటి ఉందని చెప్పి అందరు పేదవాళ్ళ మీద, దళితుల మీద జులుం చేస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు. ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో వాళ్ళ యొక్క భూముల్ని కాపాడుకునేటువంటి హక్కు వాళ్ళకు ఉంది. వాళ్ళ భూములకు రక్షణ కల్పించాలి. ముఖ్యంగా వీళ్ళందరూ దళితులు. దళితులకి డీఫారం పట్టాలు ఇచ్చారు. ఈ డీఫారం పట్టాలు ఇచ్చిన భూముల్లో ఎలా క్వారీ పనులు చేపడతారు? శుభ్రంగా పచ్చని తోటలు ఉన్నాయి ఇక్కడ. ఈ పచ్చని తోటలు పెద్ద పెద్ద రాళ్ళు వచ్చి వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. క్వారీలో బా